ఎట్టకేలకు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరున్న అప్రోచ్ రోడ్ లైట్ల విషయంలో అధికారులు ఇండైరెక్ట్గా ఒక సంకేతాన్ని పంపించినట్టుగా మనం చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళితే, ఒకప్పుడు లైట్లు వేయడానికి చాలా సమయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ లైట్లు కనెక్షన్ ఇవ్వడానికి మళ్ళీ సమయం తీసుకున్నారు. సీన్ కట్ చేస్తే చాలామంది పెద్దలు కావచ్చు, అనుభవజ్ఞులు కావచ్చు, వారి అభిప్రాయం ఏంటంటే అతి త్వరలో అంటే సుమారు పుష్కరాల నాటికి ఈ కనెక్షన్ ఇచ్చేస్తారండి, మనమేం టెన్షన్ పడక్కర్లా, పుష్కరాల నాటికి లైట్లు వెలుగుతాయి అనే నమ్మకం కొంతలో కొంత ఆశలను చిగురింపు చేస్తుంది. ఈ లోపుగా ఎంతమంది పడిపోయినా, ఏదైనా చీకట్లో ఏం జరిగినా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సుమారుగా అధికారుల ఆలోచన మరొకటి కూడా ఉందండోయ్, అప్రోచ్ రోడ్డు. ఈ అప్రోచ్ రోడ్డు ఖచ్చితంగా వచ్చే పుష్కరాల నాటికి పూర్తి చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్టుగా అనుకుంటున్నారు ప్రజలు. ఈ పుష్కరాల నాటికి లైట్లు వేస్తారు, వచ్చే పుష్కరాల నాటికి అప్రోచ్ రోడ్డు కూడా పూర్తి చేస్తారు. ఇలా ఎందుకు అని ఆలోచించినట్లయితే, దున్నపోతు మీద వాన అన్న చందాన అధికారులు వాళ్ళ వ్యవహార శైలి ఉందని ప్రజలు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఫ్లైఓవర్ దగ్గర మనం ఆ లోపల పరిస్థితి మనం కొంతవరకు గమనించినట్టయితే, లారీ వాళ్ళకి పార్కింగ్కి ఎవరైనా ప్రశాంతంగా ఫోన్ మాట్లాడుకోవాలంటే చీకట్లో ఎవరితో మాట్లాడుతున్నారో ఎవరు మాట్లాడుతున్నారో కూడా తెలియదు. దానికి పైగా కొన్ని కొన్ని సందర్భాల్లో మందుబాబులకి ఎక్కడా ప్లేస్ లేకపోతే ఫ్లైఓవర్ ఉందిగా మనకు, లోటేముంది, అక్కడ ఏ వెహికల్ రాదు, వచ్చే ధైర్యం చేయరు. ఎందుకంటే గతుకులు కదా, చీకటి, చెమ్మ చీకటి, మనం పర్వాలేదని మందుబాబులు కూడా అప్పుడప్పుడు ఆ ప్లేస్ని సద్వినియోగం చేసుకుంటున్నారట. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఫ్లైఓవర్కి ఆ చివర ఈ చివర రెండేసి పోల్స్ వేయలేదు. అది అంటే మొదటి పుష్కరాలకి లైట్లు కనెక్షన్స్ ఇస్తారు, రెండో పుష్కరానికి అప్రోచ్ రోడ్డు వేస్తారు, మళ్ళీ వచ్చే మూడో పుష్కరాల తర్వాత ఆ లైట్లు ఖచ్చితంగా వేస్తారని ప్రజలు ఆశాజనకంగా ఎదురు చూస్తున్నారు. ఏం చేయగలరు? ఎదురు చూడడం తప్ప. ఎంతమంది పడిపోయినా వాళ్ళకి అక్కర్లేదు, చీకట్లో ప్రయాణం చేసినా వాళ్ళకి అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు వాళ్ళకి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఈ డైలాగ్ వీళ్ళకి చాలా బాగా సూట్ అవుతుందని ఈ అధికారులకి ప్రజలు చెప్పుకొస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. మనం ఖచ్చితంగా 3 పుష్కరాల నాటికి 3 పనులు అవుతాయని ఆశిద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.